జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నన్ను సృష్టించిన వ్యక్తిగా. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మా హృదయకాలంలో లేచి ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది తాగి తాగుడికి బానిస అయిపోయి వారు వాళ్ళ దేహాన్ని పాడు చేసుకుంటున్నారు. చూసారా, బైబిల్లో సేన అన్న వ్యక్తి తన సమాధి మందిరంలో ఉండి రాళ్లతో తను ఎలాగ గాయపరుచుకుంటున్నాడో అలాగే తాగుడన్న సాతానుతో మరి వీళ్ళు బానిస అయిపోతున్నారు. వీళ్ళందరూ ఈ తాగుడు బానిస నుంచి విడుదల పొందుకొని సంపూర్ణమైన ఆరోగ్యాలు కలిగి ఉండాలని వారి కొరకు ప్రార్థించండి. ఎంతోమంది తాగుడు వల్ల లివర్లు పాడైపోయి కిడ్నీలు డ్యామేజ్ అవ్వడం, వాళ్ళ ఆరోగ్యం బాగోకపోవడం, చాలా రకరకాల కారణాలు గురవుతూ ఉన్నారు ఈ తాగుడు బానిస అయిపోయిన వారు. వారందరూ స్వస్థత పొందుకోవాలని, ప్రభు సాక్షిగా జీవించాలని వారి కొరకు ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము మత్తయి సువార్త మూడో అధ్యాయం పదిహేడో వచనం. మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందిస్తున్నా. శబ్దము ఆకాశం నుండి వచ్చును. హల్లెలూయా. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ పై లేఖనం భాగం మనం చదువుకున్నప్పటికీ చూసుకొని ఉంటే అప్పటికి యేసయ్య పరిచర్య స్టార్ట్ చేయలేదు. ఆయన ఆయన పరిచర్య స్టార్ట్ చేయలేదు. కానీ ప్రభు చెప్తున్న మాట, తండ్రి ఈయనందు నేను ఆనందిస్తున్నాను, ఈయన నా ప్రియ కుమారుడు. అప్పటికి ఏ అద్భుతాలు కూడా చేయలేదు తనండి. కానీ ప్రభు తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వారిని చూసి ఆనందిస్తున్నారంట. అంటే అప్పటికి ఆయన ఇంకేమీ చేయలేదు. స్టార్ట్ చేయబోయే ముందు ఆయన తండ్రి చిత్తం నా కుమారువాడలా జరుగుతుంది, ఈయన సంపూర్ణ చేస్తాడు అన్న ఫుల్గా తండ్రి నమ్మాడండి. నా కుమారుడు ఈయనందు నేను ఆనందిస్తున్నాను.
ఆనందిస్తున్నానంటే తండ్రి చిత్తం కుమారుడు నెరవేరుస్తున్నాడు, దాన్ని సంపూర్ణ చేస్తున్నానని తండ్రి విశ్వసించాడండి, కొడుకు కూడా విశ్వసించాడు. హల్లెలూయా. ఈ దినము దేవుడు నీతో నాతో కూడా మాట్లాడుతుంది సూటిగా. నిన్ను చూసి నన్ను చూసి ఈమె నా ప్రియ కుమారుడు, ఈమె ఈమె నా ప్రియ కుమార్తె, ఇతడు నా ప్రియ కుమారుడు, నేను వీళ్ళందు నేను ఆనందిస్తున్నానని చెప్పగలడా దేవుడు మనల్ని చూసి ఈ మాట? ఆయన చిత్తం మనలో నెరవేరుతుందా? ఆయన చిత్తాన్ని మనం సంపూర్ణ చేస్తున్నామా? ఒక్కసారి మనకు మనమే పరీక్షించుకోవాలండి ఈ విషయాల్ని. తండ్రి ఇంకా అక్కడ పరిచర్య చేయలేదు. మనలో చాలామంది పరిచర్య స్టార్ట్ చేస్తాం, ప్రార్థనలు చేస్తున్నాం, ఏదో రకంగా పరిచర్య దేవుడిది చేస్తున్నాం. బేదలకు భోజనాలు ఎట్టడం ఏంటి, వస్త్రాలు అందించిన దగ్గర నుంచి సంఘం తుడిచే దగ్గర సాపలు ఎత్తడం, లేదా సేవకుడు కూడా వెళ్ళడం, ఏదో రకంగా ఏదో కోణంలో పరిచర్య చేస్తున్నాం. మనం పరిచర్య చేస్తున్నాం కదండి. మనల్ని చూసి ప్రభు ఆనందిస్తున్నాడా? మనల్ని చూసి ఆయన సంతోషిస్తున్నాడా? మనకు మనమే పరీక్షించుకోవాలి. లోపతోపాలు ఏమైనా ఉన్నాయేమో సరిచేసుకుందాం. ఇదిగో ప్రభు రాకడ సమీపంగా ఉంది, సిద్ధపడదాం. మనం ఆయన ఆనందించేవారుగా మనం సిద్ధపడదాం. ఇంకెంతకాలమండి పరిచర్లు ఎన్ని ఎన్ని ఆయన దుఃఖపరుస్తున్నాం, ఎంత గాయపరుస్తున్నాం పరిచర్లు. కానీ యేసుక్రీస్తు వల్ల ఆయన ఎక్కడ దుఃఖపడినట్లేదండి, ఎక్కడ బాధపడినట్లేదు. క్రీస్తునందు ఆయన సంతోషించాడండి. ఆయన ప్రియ కుమారునందు ఆనందిస్తున్నానని ఒక శబ్దం అక్కడ ఉన్న వారందరూ కూడా విన్నారండి. హల్లెలూయా. అనుకోవచ్చు, నేను పరిచర్య చాలా ఎక్కువ చేస్తున్నాను కదండి, ప్రభు నా ప్రభు నన్ను చూసి సంతోషిస్తాడు. నేను ఎక్కువ గంటల గంటలు ప్రార్థన చేస్తున్నాను కదండి, నేను ప్రభు నన్ను ఆనందిస్తారు. నేను పరిచర్య చేస్తున్నాను, ప్రసంగాలు దంచి కొడుతున్నాను, నేను చాలా ఇంతగా ఉన్నాను, అలా ఇలాగని ఏ కోణంలో మీరు అనుకోండి. కానీ చేసే పని కానీ ఆయన్ని కానీ మనం సంతోష పెట్టేవారుగా ఉన్నామా లేదా ఎప్పటికప్పుడు మనం పరీక్షించుకుంటూ ఉండాలి. ప్రసంగాలు దంచి కొడితే సంబంధం లేదండి. నీ నోటంట వచ్చే విత్తనాలు అనేక వారు ఫలించుతున్నారు, కానీ నీవు ఫలిస్తున్నావా? ఈరోజు పాయింట్ అదే దేవుడు చెప్తున్నాడండి ఇక్కడ. నువ్వు ఎన్నో అనుకుంటాం, నేను ఇంత ప్రార్థనాపూర్ని కదా, నేను ఇంత పరిశుద్ధంగా ఉంటున్నాను, నేను ఇంత యథార్థని, నేను అన్ని జయిస్తున్నాను, నేను అన్నిటినీ కూడా మరి దూరం పెట్టుకుని నేను జయించుకుంటూ ముందుకు సాగుతున్నాను కదా, నేను ఇంత ఇలా ఉంటున్నాను కదా అని నీకు నీవే అనుకుంటావు. మన అంతరంగం అన్నిటికంటే మోసకరమండి. నీకు నీవే తీర్పు తెచ్చేసుకుంటావు, నీకు నీవే. మన తీర్పు ఏసై తీర్చాలండి.
యేసుక్రీస్తు వారు రక్షణ తీసుకొని నీటిలోంచి బయటికి రాగానే ఒక పావురం ఆయన మీద వాలగానే ఒక శబ్దం విన్నారు. ఇక మనం రక్షణ తీసుకున్నాం, నీటిలోంచి మునిగి బయటకు వచ్చాం, రక్షణ తీసుకున్నాం. మరి ఆ తర్వాత నుంచి మన గడువులు ఎలాగున్నాయి? పోరాటం పోరాడుతూనే ఉన్నాం. ఎప్పుడు విజయం సాధిస్తాం మనం? మనం లోకంలో బ్రతుకుతున్నామండి. అంధకార చీకటి చేతులతో పోరాడుతూ ముందుకు సాగిపోవాలి కదండి. ఒక పరిచర్య విషయంలోనే కాదు, ప్రార్థన విషయంలో, ఏ విషయంలోనే సరే ఒక విశ్వాసి ప్రతి పోరాటం చేస్తూ ఉండాలండి. మన శరీరమే మనకు భద్రశత్రువండి, మన అంతరంగమే మనకు భద్రశత్రువండి. కాబట్టి ఎప్పటికప్పుడు మన అంతరంగతో ప్రభువును స్తుతించుకోమని చెప్పాలి మనం. హల్లెలూయా. మొదటిగా మనం మనకు మనమే మార్చుకుంటున్నప్పుడు అంగీకరించుకొని నడుచుకోవాలండి. ఇరుగు పొరుగు వారు కూడా, ఇరుగు పొరుగు వారు ఏదైనా చెప్పినప్పుడు ఓ ఇది కరెక్ట్ కాదా, సరే నేను సరి చేసుకున్నాను, వాళ్ళతో నువ్వు పోల్చుకోకు. ఈ రోజుల్లో ఎవరుంటున్నారు? నాకు ఈ మధ్యలో చాలామంది, నేను అప్పుడప్పుడు వాళ్ళు ఎవరో ఒకరు స్టేటస్లు చూస్తాను, ఇది కరెక్ట్ కాదంటే ఎవరుంటున్నారు అక్క ఈ రోజుల్లో? ఎవరు గొడవ ఎందుకు? నువ్వు నేను సిద్ధపడితే సరిపోమా? నిన్ను చూసి నన్ను చూసి అనేక వారు సిద్ధపడితే సరిపోదు. అది ఎవరుంటున్నారు అన్న పాయింట్ పక్కబెట్టి నా దేవుడి కొరకు నేను జీవించాలి. యేసుక్రీస్తు వారు ఆ రోజుల్లో ఎవరున్నారని తండ్రి చిత్తం చేసేవారు? ఒక్కరైనా ఉన్నారా ఆ ప్రజల్లో? ఒక్కరైనా? కానీ యేసుక్రీస్తు వారు అందునే ప్రభు ఆనందిస్తున్నానని చెప్పాడండి. మరి మనమందు మనలో ఒక్కరివైనా సిద్ధపడదాం. ఒకరిని చూసి ఒకరిని పోల్చుకోకు, మనకు మనమే మారుదాం. మనం మారుదాం, ఇతరులు మారేవారుగా ప్రార్థిద్దామండి. హల్లెలూయా. మనం మారడానికి ప్రయత్నం చేయాలి ఎప్పటికప్పుడు. నువ్వు చేసే పరిచర్య చూస్తారు, నువ్వు చేసే ప్రార్థనలు చూస్తారు, కానీ నీ వ్యక్తిగత జీవితాన్ని కూడా ఆయన పరిశీలిస్తాడు. నువ్వు ఎలాగుంటున్నావు, ఆయన సంతోష పెడుతున్నావా రహస్యాలందు కూడా ఆయన్ని ఎలాగ నువ్వు స్వీకరిస్తున్నావు, అమ్మివేస్తున్నావా? చాలామంది మనం సభల్లో కానీ చర్చిలో కానీ ఎక్కడ పెట్టి దేవుని ఘనతపరుస్తాం. ఒంటరి సమయంలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారిని అమ్మేస్తాం, లేదా ఒక జాబ్ చేసే దగ్గర యేసుక్రీస్తు వారిని అమ్మేస్తాం, లేదా ఒక పని చేసే చోట, లేదా స్నేహితుల మధ్యన, వివాహం దాంపత్యం దగ్గర, కట్న కానుకల దగ్గర, ఇలా రకరకాల కోణాల్లో యేసుక్రీస్తు వారిని అమ్మి వేసుకుంటున్నామండి మనం కదా. పరీక్షించుకోండి ప్రతిదీ. ఒక బుక్ తీసుకోండి, ఎక్కడ ఎలా పొరపాట్లు పడుతున్నాం, ఇది కరెక్టా, ఇది ప్లస్, ఇది కరెక్ట్, ఓకే, ఇందులో నేను జయించాను, ఇందులో నేను రాంగ్ స్టెప్ వేసుకున్నాను, ఇది ప్లస్. ఆ ప్లస్ని ఎలా నువ్వు రైట్ చేయాలో దేవుణ్ణి అడుగు, మార్చుకో. ఆ ప్లస్ పాయింట్ని రైట్ చేసే పాయింట్గా నువ్వు మార్చుకో. అలాంటి ప్లస్ మార్కులన్నీ వదులుకో, రైట్ మార్కులుగా నువ్వు సాధించుకో. ఎప్పటికప్పుడు నోట్ బుక్ తెచ్చుకో, ఒక బుక్ మీద రాసుకో. నీకు చదువు రాకపోతే నాకులాగే ఎప్పటికప్పుడు ఆలోచించుకో, రికార్డింగ్ చేసుకో. లేకపోతే ఇది నా ప్లస్ పాయింట్, ఇది నా రైట్ పాయింట్, ఈ రైట్లోకి నేను వెళ్ళాలి, ఈ ఫస్ట్ పాయింట్ నాలో ఉండకూడదు, అని ఎప్పటికప్పుడు నువ్వు సరి చేసుకుంటూ ఉండాలి. నీ ప్రవర్తన ఎప్పటికప్పుడు సరి చేసుకుని మార్చుకుంటూ ఉంటే దేవుడు అది చూస్తాడండి. హల్లెలూయా. అప్పుడు దేవుడు సంతోషిస్తాడు. ఈ ఈయన నా ప్రియ కుమారుని, నందు నేను సంతోషిస్తున్నాను. నా కొరకు తనకు తను ఎప్పటికప్పుడు ప్లస్ మార్కులన్నీ విసరు కొట్టుకుంటున్నాడు, రైట్ పాయింట్స్ అన్ని కలిసి చేసుకుంటున్నాడు, తను సరి చేసుకుంటున్నాడు, తను తన జీవితం లెవెల్ చేసుకుంటున్నాడు, ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటున్నాడు వాక్యంతో. తన పరిచర్యలో కూడా కరెక్ట్గా ఉంటున్నాడు. తనకి అప్పచెప్పిన బాధ్యత కరెక్ట్గా చేస్తుంది ఆమె. తను చాలా చక్కగా కుటుంబాన్ని చక్కబెట్టుకుంటుంది. కానీ నా అందు కూడా చక్కగా యథార్థమైన ప్రవర్తన కలగడానికి, యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండడానికి ప్రయాసపడుతుందని ప్రభువు సంతోషిస్తాడండి. హల్లెలూయా. చేయవలసిన పాయింట్ ఒకటే, నీకు వినబడుతున్న కొన్ని కొన్ని ఏ స్వరాలైతే వినబడుతూ ఉంటున్నాయో నీకు, అలాంటి నువ్వు వినడం మానే. ఒకటి, ఎప్పటికప్పుడు వాక్యంతో పరిశీలించుకో. నీ చుట్టుపక్క మాటలైనా, లేకపోతే నీ స్నేహితుల మాటలైనా, నీ అంతరంగంలో కొన్ని అపవాద మాటలు కలిబిళ్ళు వస్తూ ఉంటాయి. అయ్యనా పరిశీలించుకుంటూ సరిచేసుకుంటూ కరెక్టా రాంగ్ అని ఎప్పటికప్పుడు నీకు ఎవరు కాదు. ఆనాడు అపోస్తలులకి ఎవరు బోధించారండి? ఎవరికి వారే సాధుత్వం చేసుకున్నారు వారి భక్తి జీవితాన్ని? ఎవరికి వారే వారి జీవితాన్ని కట్టుకున్నారండి? చూడండి, పౌలు గారు చివరిగా తీమోతికి ఒక లేఖనం చేస్తారు. తీమోతి, నీకు నీవే సాధుత్వం చేసుకోవాలి అని దేవుడు మనతో చెప్తాం. మనకు మనమే సాధు. పక్క వాళ్ళు చూడు, ఎవరు ఉంటున్నారు, ఏ సేవకుడు ఉంటున్నాడు, ఆ సేవకుడి పిల్లలు టీవీలు చూడలేదా, ఆ సేవకుల పిల్లలు ఎలాగ ఆడ, ఎవరు గొడవ మనకి ఎందుకండి? మనకు మనమే కరెక్ట్గా ఉందాం. మనకు మనమే ప్రభునందు భయభక్తులు కలిగి జీవిద్దాం. మనకు మనమే సిద్ధపడదాం. మనకు మనమే మనం ఐదేళ్ళు కూడా ఒక కరెక్ట్గా ఉండవు కదండి. మనం తినే భోజనం వేళ్ళు కూడా కరెక్ట్గా సమానంగా ఉండవు. కాబట్టి ఎవరు ఎలాగుంటే మనకు కాదు, నీవు ఎలాగున్నావని ప్రభు చూస్తున్నాడు. యోబు కోసం పరలోకంలో డిస్కషన్ అయింది. యోబు యథార్థమంతుడు, నీతిమంతుడని. అలాగుండాలి మన జీవితం. అబ్రహాము విశ్వాసకర్త అని దేవుడు చెప్పాడండి. అలా మన కోసం చెప్పాలండి. మోసే ఇల్లంతటి నమ్మకస్తుడని దేవుడు చెప్పాడండి. అలా మన కోసం కూడా చెప్పాలండి. అలా చెప్పుకునే బ్రతుకుల్లా ఉన్నాయో లేవో ఎప్పటికప్పుడు మనం పరిశీలించుకుంటూ సరి చేసుకుంటూ దేవుడి కొరకు వేగురువే ఎదురు చూస్తూ ఉండాలి. హల్లెలూయా. నువ్వు పనికి రావని, దేవుడికి నువ్వు నిన్ను దూరం చేయాలని ఎప్పటికప్పుడు శత్రువు నిన్ను ఎంటాడుతూ దూరపరుస్తూ ఉంటాడు. గ్రహింపు కలిగి ఉండు. పనికి రాని వారైనా దేవుడు వాడుకునే మన దేవుడండి. హల్లెలూయా. ఇళ్ళలో ఏ దేవుడికి కూడా సాటి రాడండి మన దేవుడు. ఏంది, మన దేవుడు గొప్ప దేవుడండి. ఏ దేవుడు కూడా మన దేవుడితో సాటి రారండి. మన దేవుడు మన కొరకు సజీవయుండి మనల్ని బలపరుస్తున్నవాడండి. అపవాది రకరకాలుగా మనల్ని కుంకప కుంచపరచవచ్చు, కించపరచవచ్చు. కానీ మన దేవుడు మనల్ని ధైర్యపరిచి ముందుకు నడిపిస్తాడండి. మీరే చూసుకోండి, ఆయన ఈ లోకంలో ఆ లోకంలో కూడా మనతో తోడుండి నడిపించిన దేవుడండి ఆయన. హల్లెలూయా. కాబట్టి నువ్వు ఆయన నందు ఎలాగుంటున్నావో నువ్వు పరీక్షించుకుంటూనే ఉండాలి ఎప్పటికీ. నువ్వు మర్చిపోకు, నీకు నీవే ఇష్టపడాలి. నీకు నీవే, నువ్వు ఎంతగా నిన్ను నువ్వు ఇష్టపడతావో దేవుణ్ణి అంతగా నువ్వు గనపరిచినట్టు. నువ్వు దేవుణ్ణి అంతగా గనపరిచినట్టే నిన్ను సృష్టించిన వాడు నువ్వు గుర్తించినట్లు లెక్క. హల్లెలూయా. నిన్ను అలా గుర్తించకుండా అపవాది బ్రేక్ చేస్తూ ఉంటాడు. కానీ అపవాది నువ్వు బ్రేక్ చేసుకుని దేవుని గుర్తిస్తూ ఆయన స్తుతిస్తూ నీ జీవితాన్ని కట్టుకో. ఇన్ని రోజుల నుంచి ఎలాగున్నావో ఈ ఉదయకాలమునే ఈ మాటలు వింటున్నప్పుడే నువ్వు సరిచేసుకొని ప్రభు కొరకు సిద్ధపడు. నీ హృదయానికి నీకే సరిచేసుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.